అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అసలు ఈరోజు ఎటువంటి వార్తల్ని రాశారో ఒక్కసారి చూద్దాం. P four ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మభ్యపెట్టడానికి మొన్న ఉగాది రోజున బిగించేశాడు. ప్రతిరోజు అప్పటి నుంచి రోజు P four P four P four. ఏంది P four అంటే పేదల్ని వదిలించుకునేటటువంటి కార్యక్రమం, పేదల్ని ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేటటువంటి కార్యక్రమం. ఒక పి అంటే పేదలు, ఇంకో పి అంటే ప్రభుత్వం, ఇంకో పి పబ్లిక్గానే, ఇంకో పి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పటం. ఇది P four. దీనికి సంబంధించి అంట మొత్తం పదమూడు లక్షల నలభై వేల ఆరు వందల తొంభై ఏడు బంగారు కుటుంబాలు అంటే పేద కుటుంబాలను ఎంపిక చేశారంట. ఒక లక్ష నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది మార్గదర్శులుగా నమోదు చేసుకున్నారంట. P four Ugaadi రోజున సంకల్పం తీసుకున్నాడంట, ఇప్పుడు అమలు చేస్తున్నాడంట, ఇకపై రోజు సమీక్షిస్తాడంట. చరిత్రలో ఎన్నడూ లేనంత సంక్షేమం అందిస్తున్నాడంట చంద్రబాబు నాయుడు గారు. నమ్మరేంటారు బాబు అన్నట్టుగా బాబు గారు చెబుతున్నారు, చరిత్రలో ఎన్నడూ లేనంత సంక్షేమం అందించాడంట ఈ పద్నాలుగు నెలల కాలంలో. ప్రజల ఆరోగ్య పరిరక్షణకు పైలట్ ప్రాజెక్టును అమలు చేస్తున్నాడంట. ఒకసారి చూడండి వెళ్ళి హాస్పిటల్ ఎట్లా ఉన్నాయో ఈరోజు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత బాగున్నాయో, ఇప్పుడు ఎట్లా ఉన్నాయో. ఆరోగ్యశ్రీ పూర్తిగా నిర్వీర్యం అయిపోతే నువ్వు మళ్ళీ కొత్తగా పైలట్ ప్రాజెక్ట్ని అమలు చేస్తున్నావు. ప్రపంచంలో ఉండే వైద్య విజ్ఞానం అంతా ఆంధ్రప్రదేశ్కు తెచ్చేలా సంజీవని పథకం ప్రారంభిస్తాం. ఆలయాలు, మసీదులు, చర్చిలు లేకుంటే సమాజంలో పిచ్చి పడుతుంది. అక్కడికి వెళ్ళి బాధంతా భగవంతుడిపై బాధంతా భగవంతుడిపై చెప్తే పోతుంది, లేదంటే పిచ్చి పడుతుంది. అసలు నువ్వు మీరు చెప్పే మాటలకి భగవంతుడి దగ్గరికి వెళ్ళినా కూడా పిచ్చి పోదు. పిచ్చెక్కిస్తున్నారు మామూలుగా. P four పిచ్చి, ఇది నేను రాయలా. మనసుంటే సాధ్యమే అని ఈరోజు ఎవరైతే ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ పెట్టాడో, పేదరికంపై P four అస్త్రం అని ఈరోజు ఏదైతే ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ పెట్టాడో, ఇదే ఆంధ్రజ్యోతి పదవ తారీఖు తన కొత్త పలుకులో ఏం రాశాడో ఒకసారి మీరు చూస్తే, కొత్త పలుకులో P four పిచ్చిలో పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం P four పిచ్చిలో సిబిఎన్ ఆచరణ సాధ్యం కాని ఇలాంటి ఆలోచనలంటే చంద్రబాబుకు మాచెడ్డ ఇష్టం. చంద్రబాబు నాయుడు ఆచరణ సాధ్యం కానీయే చెప్తాడు, ఐదేళ్ళు దాన్ని ఏదో చేసేసా అని చెప్పి మభ్య పెడతాడు. సో ఇలా మోసం చేస్తాడు. ఇది క్లియర్ కదా. అదే రాశారు, ఆచరణ సాధ్యం కాని ఇలాంటి ఆలోచనలు అంటే చంద్రబాబుకు మా చెడ్డ ఇష్టం. దిక్కుమాలిన సలహా ఆయనకి ఎవరిచ్చారో తెలియదు కానీ దిక్కుమాలిన సలహా P four అనేది ఒక దిక్కుమాలిన సలహా అని నువ్వే రాసావు. మళ్ళీ ఈరోజు మనసుంటే సాధ్యమే P four అని నువ్వే హెడ్డింగ్లు పెట్టావు. అంటే అది ఐదో తారీఖు ప్యాకేజ్ రాకముందు నెల నెల వచ్చే ప్యాకేజ్, ఆ పదో తారీఖు అయినా అప్పుడు రాలా, అందుకని ఇది పెట్టావా? మరి ఈరోజు నీకు పది రోజుల్లోనే ఎందుకు ఇవాళ ఇరవయో తారీఖు, మనం నువ్వు పదో తారీఖు పేపర్ రాసావు, పది రోజుల్లోనే ఇది మనసుంటే సాధ్యమే అని ఎట్లా వచ్చింది చంద్రబాబు నాయుడు గారు? నేను సూటిగా అడుగుతున్నా. అప్పుడు పిచ్చి, అప్పుడు దిక్కుమాలిన సలహా, అప్పుడు ఇది తద్దినం తద్దినం నువ్వు పెట్టింది. వినండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు పీ ఫోర్ను పట్టుకొని వేలాడుతున్నారు. పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులను పిలిపించుకొని గంటల కొద్దీ చర్చలు జరుపుతున్నారు. సదరు సమావేశాల్లో ఒకరిద్దరు పారిశ్రామికవేత్తల గొప్పతనాన్ని ముఖ్యమంత్రి ప్రస్తావించడంతో మిగిలిన వారు చిన్నబుచ్చుకుంటున్నారు. ముఖ్యమంత్రితో జరిగిన సమావేశాలకు వెళ్ళిన వారిలో పలువురు ఇదెక్కడి తద్దినం అని తిట్టుకుంటున్నారు. ఇదెక్కడి తద్దినం అని తిట్టుకుంటున్నారు. దిక్కుమాలిన సలహా ఇది, దిక్కుమాలింది P four దిక్కుమాలింది, తద్దినము, ఇది ఒక పిచ్చి, ఇది ఆచరణ సాధ్యం కాదు. ఇవన్నీ మీరు రాసినయే. Mister Booth Kittu alias Andhra Kittu, Chandrajyothi Kittu, చెప్పు. ఇది P four పిచ్చి, దిక్కుమాలిన సలహా, తద్దినం, ఆచరణ సాధ్యం కాదు. ఈరోజేమో మనసుంటే మార్గముండదా, మనసుంటే ఇది ఆచరణ సాధ్యమే, నువ్వు పెట్టిన హెడ్డింగ్లే. అంటే ఎలాంటి వార్తలు వీళ్ళు రాస్తారు చూడండి. వాళ్ళకి ఏది బుద్ధి పుడితే అది, వాళ్ళకి ఈరోజు ఏదైతే ప్రజలకు అది ఎక్కిచ్చేయాలి. ఎందుకంటే పాతవి గుర్తుండవు కదా, మళ్ళీ ఎతికి ఎక్కడుందో ఎత్తుక్కోలేరు కదా. ఇంకంటే నయం ఇప్పుడు ఈ పేపర్లు ఉన్నాయి, అంతకుముందు అయితే పాత పేపర్లు అసలు దొరికేది కాదు కదా ఇన్ఫర్మేషన్. ఇప్పుడంటే నెట్లో దొరికితే ఆన్లైన్లో దొరుకుతాయి. P four అనేది నిజంగా దిక్కుమాలిందే, పేదలని వదిలించుకునేటటువంటి కార్యక్రమం, రాజ్యాంగ విరుద్ధం. ఒక ప్రభుత్వం పేదల్ని కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పటం అనేది చట్ట విరుద్ధం. పేదలకి ప్రభుత్వం మంచి చేయాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇది చేయకుండా మళ్ళీ ఇక్కడ సంపద సృష్టిస్తున్నా ప్రతి రోజు ఇదే. ఈయన ఎప్పుడు అధికారంలో ఉన్నా సంపద సృష్టించలేదు, రెవెన్యూ లోటే అప్పులు. ఈయన చూడండి, సంపద సృష్టించాలి, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది. ఏ మాకు తెలియదు ఏంది ఇది, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుద్ది అనేది. నువ్వేం చేస్తున్నావో చెప్పు సంపద సృష్టించడానికి, ఎంత ఆదాయం పెంచావో చెప్పు. ఎంత ఆదాయం పెంచబోక అప్పులు రెండు లక్షల కోట్లు పద్నాలుగు నెలల కాలంలో ఏం చేసావో అతి గతి లేదు. ఆదాయం మంచి మనసు ఉంటేనే సంక్షేమం అమలు చేయగలం. ఆదాయం లేకపోయినా మ పేద ప్రజలకు మంచి చేయాలనుకుంటే చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల టైంలో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా, ఆ రెండు సంవత్సరాల కోవిడ్లున్నా కూడా ఎక్కడా ఒక్కరోజు కూడా సంక్షేమ పథకం ఆపలా. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ ద్వారా నేరుగా ప్రజలకి అందించారు, ఒక్క రూపాయి అవినీతి లేకుండా. ఆదాయం దేశం ప్రపంచం అంతా ఆదాయం పడిపోయింది రెండేళ్ళు కోవిడ్లో కూడా. అయినా ఆదాయం లేకపోయినా మంచి మనసు ఉంది కాబట్టి చేసి చూపించారు. నువ్వు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నీ ఖజానా ఖజానాలో ఎనిమిది వేల కోట్లు డబ్బులు పెట్టి వెళ్తే ఏం చేసావో తెలియదు, ఒక్క పథకం అమలు చేయట్లా, రెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు, మళ్ళీ రోజు సొల్లు కబుర్లు, మీరేమో తిరగటానికి స్పెషల్ ఫ్లైట్లు, నీకు మీ కుమారుడికి ఇంకో మీ దత్తపుత్రుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మీకేమో స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లు.
ఇలా అడ్డగోలుగా దుబారాగా ఖర్చు పెట్టాం. ఇది తప్ప చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? P four అని చెప్పి పేదల్ని మభ్యపెట్టి పేదల్ని వాళ్ళు ఎవరికో ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారంటే ఎందుకు చూస్తారు? వాళ్ళు అన్నారని చెబుతున్నారు మీరే, ఇదేంది మాకు మాకు వచ్చిన ఈ తద్దినం ఏంది అని చెప్పి ఆ కార్పొరేట్ శక్తులే అన్నాయని చెప్పి మీరే రాస్తున్నారు కదా. ఇది ప్రజల్ని మభ్యపెడుతూ చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు చేస్తున్నటువంటిది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక హోంమంత్రి గారు ఉన్నారు. ఆ హోంమంత్రి గారి పేరు వంగలపూడి అనిత గారు. ఆమె ఏ రోజు మహిళలకు సంబంధించినటువంటి ఇష్యూస్ మీద మాట్లాడరు, ఏ రోజు ఇక్కడ శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశం మీద మాట్లాడరు. ఈ రాష్ట్రంలో అత్యాచారాలు జరుగుతున్నా, హత్యలు జరుగుతున్నా, ఏదైతే ఈ రాష్ట్రంలో దారుణాలు జరుగుతున్నా ఎక్కడ ఏ రోజు దాని మీద ఆమె ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడరు. కేవలం ఆమెకి ఇచ్చినటువంటి టాస్క్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి, అప్పుడప్పుడు సాక్షి పత్రికని, సాక్షి టీవీని తిట్టాలి, సో తప్పుడు కేసులు పెడితే వాటిని సమర్థించాలి, ఇంకా పోలీసులను తప్పుడు కేసులు పెట్టమని ఇంకా రెచ్చగొట్టాలి. ఇది ఆమెకి ఇచ్చినటువంటి టాస్క్. ఏం ప్రెస్ ముందుకు వచ్చారంటే ఇవే ఉంటుంది, ఇంకో కొత్తదనం ఏమి ఉండదు. నిన్న చూడండి, తప్పుడు పోస్టులు దండుపాళ్యం బ్యాచ్పై కఠిన చర్యలు. ఎవడండి దండుపాళ్యం బ్యాచ్? అనిత గారు ఎవరు దండుపాళ్యం బ్యాచ్? తప్పుడు పోస్టుల దండుపాళ్యం బ్యాచ్పై కఠిన చర్యలు. అసత్య ప్రచారాలు చేసేవారిపై చర్యలకు ప్రత్యేక చట్టం తెస్తాం. అమరావతి ఎక్కడ మునిగింది? అమరావతి ఎక్కడ మునిగిందంటే అమరావతిలోనే మునిగింది. అమరావతి ఎక్కడ మునిగేది? అమరావతి హైదరాబాద్లో మునగదు కదండి అనిత గారు. అమరావతి సింగపూర్లో మునగదు. అమరావతి అమరావతిలోనే మునిగింది. ఎక్కడ మునిగేది? ఇదేం క్వశ్చన్? వైసీపీ దుష్ప్రచారంపై హోంమంత్రి అనిత ఫైర్. దండుపాళ్యం బ్యాచ్పై కఠిన చర్యలు తీసుకోనున్నట్లు హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. దండుపాళ్యం బ్యాచ్ అంటే మన రాష్ట్రంలో లేరండి. ఆ దండుపాళ్యం అంటే అది, ఈ దండుపాళ్యం అంటే అది అక్కడ వేరే వేరే స్టేట్లో ఉంటుంది. దానికి మీరు కాదు హోంమంత్రి, మీరు ఈ స్టేట్కే హోంమంత్రి. మీకైనా ఇక్కడ పవర్స్ లేవు కదా. దీనిపై వచ్చే అసెంబ్లీ సమావేశంలో ప్రత్యేక చట్టాన్ని కూడా తీసుకురానున్నట్టు ఆమె స్పష్టం చేశారు. అసలు మీరు ఎంతకి చట్టాలను తీసుకురావాల్సింది దేని మీద? ఒళ్ళు బలిసి మదమెక్కి అధికార మదంతో మహిళల మీద ఇష్టానురీతిగా వ్యాఖ్యలు చేస్తున్నట్టు ఇష్టానురీతిగా వ్యాఖ్యలు చేస్తూ మీరు ఎక్కడైతే ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారో ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి కోడలని, వాళ్ళ మనవడని లంబూతులు తిట్టినటువంటి వ్యక్తి మీద కదా మీరు చర్యలు తీసుకోవాల్సింది.
అదేవిధంగా మహిళల మీద అర్ధరాత్రి పూట వాట్సాప్ వీడియో కాల్ చేసి అసభ్యకరంగా మాట్లాడుతున్నటువంటి, లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నటువంటి మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద కదా మీరు చర్యలు తీసుకోవాల్సింది. ఏ రోజన్నా మాట్లాడారా వాళ్ళ గురించి? మీ జిల్లాలో చోడవరం ఎమ్మెల్యే గురించి కానీ, మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ మీద కానీ, ఏదైతే ఆదిమూలం ఎమ్మెల్యే ఆదిమూలం సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం మీద కానీ, మహిళల్ని వేధించాడని ఆత్మహత్యాయత్నం చేసుకున్నటువంటి విఆర్ఓ ఎవరైతే కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద ఏదైతే ఆయన ఆయన లైంగిక ఆదింపులు లైంగిక వేధించాడని చెప్పి దాని మీద కానీ, ఏదైతే Guntur M L A east M L A Nazir మీద కానీ, మీరు ఎక్కడన్నా ఏ రోజన్నా వాటి మీద మీరు మాట్లాడారా? ఈ ఇదే తెలుగుదేశం నాయకులు పద్నాలుగు మంది తెలుగుదేశం నాయకులు రాప్తాడు నియోజకవర్గంలో ఏదైతే మంత్రి మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సునీత గారి అండదండలు, పరిటాల సునీత గారి అండదండలు చూసుకొని ఆరు నెలలుగా అమ్మాయిని అత్యాచారం చేస్తే అమ్మాయి గర్భవతి అయితే ఏదన్నా మాట్లాడారా మీరు? మచ్చుమరిలో తొమ్మిదేళ్ల బాలిక తొమ్మిదేళ్ల బాలిక పదమూడు నెలలు అయింది అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటికీ శవం దొరకల. ఏమండి హోంమంత్రి గారు ఎక్కడున్నారు మీరు? ఏ రోజు ఎందుకు దాని మీద మాట్లాడరు? ఎవరు దుష్ప్రచారం చేశారు? అమరావతి మునిగింది, నేను మళ్ళీ చెబుతున్నా, కేసు పెడతారా? ఏం నిజాలు చెబితే కేసు పెడతారా? అమరావతి మునిగింది కాబట్టి మునిగింది అన్నాం, మీ పత్రికల్లోనే రాశారు మునిగింది, హైకోర్టుకి రాకపోకలు కట్ అయినాయి, ఇవాళ హైకోర్టుకి వెళ్ళే వాళ్ళు విధులకు వెళ్ళలేకపోయారు, సచివాలయానికి వెళ్ళే వాళ్ళు విధులకు వెళ్ళలేకపోయారు, ఆ రూట్లో వెళ్ళే బస్సులన్నీ ఆపేశారు అని చెప్పి మీ పత్రికలోనే వచ్చింది. ముందు వాళ్ళ మీద కేసు పెట్టండి. ఆ పత్రికలను చూస్తే మేము కూడా చెప్పాం, మరి పెట్టండి అదే పత్రికల మీద పెట్టాలి కదా. ముందు మా మీద పెట్టేటప్పుడు ఎవరిని బెదిరిస్తున్నారు? మీ కేసులకు ఏమైనా భయపడతారు అనుకున్నారా? మేమన్నా తెలుగుదేశం వాళ్ళ భయపడి భయపడి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారు కాళ్ళు పట్టుకోవడానికో, లేదంటే అక్కడ అబ్బో వచ్చింది ఇక్కడ అబ్బో వచ్చిందని బెయిల్ తీసుకోవడానికి, లేదా సగం జైల్లో ఉంటే చచ్చిపోతామండి, చచ్చిపోతున్నాం, రేపు పొద్దున బెయిల్ అయిపోతే చచ్చిపోతాం, ఇదే ఆఖరి రోజు అంటానికి ఎవడు భయపడతాడు మీ కేసుల గురించి? ముందు ఈ ఈ సమస్యల మీద మాట్లాడిన హోంమంత్రి అనిత గారు, శ్రీకాంత్కు పెరోల్పై దర్యాప్తు, దీని వెనక ఎంత స్థాయి అధికారులు ఉన్నా చర్యలు. ముందు ఈ సంగతి చెప్పండి, ఈ శ్రీకాంత్ సంగతి ఏంటి? హోంమంత్రిగా మీకు తెలియకుండా బెయిల్ ఇచ్చారా? పెరోల్పై ఎట్లొచ్చాడు? బెయిల్ కాదు, పెరోల్పై ఎట్లొచ్చాడు ఆయన? శిక్ష పడుతున్నటువంటి ఖైదీ, శిక్ష పడినటువంటి ఖైదీ ఇద్దరు ఎమ్మెల్యేలు సిఫారసు చేశారు. ఎవరా తెలుగుదేశం ఎమ్మెల్యేలు?
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లేదా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వీళ్ళిద్దరైనా? లేటు వీళ్ళిద్దరు కాక ఇంకెవరన్నానా? ఎవరా మంత్రి? మీరు కాదంటున్నారు. మీరు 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 అనగా ఎందుకు చెప్పుకుంటారు? మీరు కాదన్నప్పుడు ఎవరా మంత్రి, ఎవరా అధికారులు? సూపరింటెండెంట్లు సిఫార్సు చేసిన జిల్లా ఎస్పీలు వద్దని చెప్పి పెరోల్ వద్దని చెప్పిన ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? బా, ఎంత గొప్ప ప్రభుత్వం, చాలా మంచి ప్రభుత్వం అండి ఇది. పెరోళ్ల ప్రభుత్వం. శిక్షపడ్డ ఖైదీలకి ఎమ్మెల్యే సిఫార్సులతో పెరోల్ ఇచ్చేటటువంటి ప్రభుత్వం, మంత్రుల సిఫార్సుతో పెరోల్ ఇచ్చేటటువంటి ప్రభుత్వం, చాలా మంచి ప్రభుత్వం, ఖైదీలకు అండగా నిలబడేటటువంటి ప్రభుత్వం. ఇది కదా మీరు చెప్పాల్సింది. తర్వాత పెట్టుకుందరు కానీ కేసులు ముందు వ్యవహారం ఏందో తేల్చండి. మీ కేసుల గురించి ఇక్కడ ఎవడో భయపట్టలేదు పెడతారని చెప్పి ఆడకి పారిపోవట్లా. సో ముందు మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి అక్ర అకృత్యాలు, అఘాయిత్యాలు, మహిళల మీద వాళ్ళు చేస్తున్నటువంటి ఘోరాలు, వీటి మీద మాట్లాడండి. ఆంధ్రజ్యోతి ఈనాడు సునీత దంపతులు సుప్రీంకోర్టులో ఊరటొస్తే చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఏది వివేకానంద రెడ్డి గారి కూతురు నర్రెడ్డి సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి సుప్రీంకోర్టులో ఊరట లభిస్తే అసలు మార్గదర్శికి ఎంత ఊరట లభించిందో అంత అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు వీళ్ళు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ పాపం సునీత దంపతులపై కేసు కొట్టివేత, సిబిఐ అధికారి రామ్ సింగ్కు సుప్రీంలో ఊరట, చట్టాన్ని దుర్వినియోగపరచ పరచడానికే కేసు అంటూ ఆగ్రహం, వివేక కేసులో నిందితులు కస్టోడియల్ విచారణ, బెయిల్ రద్దుపై మీ అభిప్రాయం చెప్పండి, తదుపరి దర్యాప్తు తదుపరి దర్యాప్తు అవసరమా లేదా చెప్పండి, సిబిఐని ఆదేశించిన సర్వోన్నత న్యాయస్థానం, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి, సిద్ధార్థ్ లూథ్రా. గుండెపోటు అంటూ పెద్ద డ్రామాలు ఆడారు సిబిఐ, ఆ డ్రామాలకు స్వస్తి చెబుతామన్న ధర్మాసనం. అది ఏంది ఇది అంటే, ఏదైతే వివేకానంద రెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేసినటువంటి కృష్ణారెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా ఆల్రెడీ వీళ్ళ మీద కేసు నమోదైంది. దానికి సంబంధించి వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. దానికి సంబంధించి ఏదైతే సిబిఐ అధికారి రామ్ సింగ్ అతన్ని చిత్రహింసలకు గురి చేసి ఏ విధంగా చెప్పించుకున్నాడో, ఏ విధంగా తనకు అనుకూలంగా ఉండాలని చెప్పి తాను చెప్పినట్టుగా చెప్పాలని చెప్పి ఏ విధంగా ప్రలోభాలకు గురి చేశాడో, అదేవిధంగా సునీత అండ్ నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఇదిగో అవినాష్ రెడ్డి గారి పేరు, భాస్కర్ రెడ్డి గారి పేర్లు చెప్పని చెప్పి కృష్ణారెడ్డి గారి మీద తీసుకొచ్చినటువంటి ఒత్తిడి, వీటన్నిటికి సంబంధించి ఆయన ఆయన ఏదైతే ఫిర్యాదు ఇచ్చాడో వాళ్ళందరి మీద దానికి సంబంధించి వాళ్ళ కేసులు అది కొట్టేశారు, వాళ్ళ మీద ఏమి విచారణ చేయాల్సిన పని లేదు అని. సో దర్యాప్తు అధికారి రామ్ సింగ్ పెట్టినటువంటి కేసులు సుప్రీంకోర్టు కొట్టేసింది. ఫిర్యాదు ఆధారంగా వారిపై సిఆర్పి సెక్షన్ కింద మేజిస్ట్రేట్ విచారణకు ఆదేశించడం చట్టాన్ని దుర్వినియోగం చేయడమని అభిప్రాయపడింది. సో దీనికి వీళ్ళు ఎందుకు పండగ చేసుకుంటున్నారు? ఈ ఈనాడు ఆంధ్రజ్యోతికి ఎందుకు పండగ అంటే తెలుసు కదా, వీళ్ళ వెనకాల ఎవరు నడిపించారనేది దీంట్లో క్లియర్ కదా. రెండో అంశం వచ్చేటప్పటికి ఇక్కడ వీళ్ళు అర్జెంటుగా అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, వీళ్ళ కోరిక అది.
అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేయాలి. దానికోసం పాప సిద్ధార్థ లూథ్రాని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రంగంలోకి దించారు. ఎందుకంటే వీళ్ళ వెనకాల నడిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి. సో దానికి సంబంధించి ఆల్రెడీ మనం చెప్పేశారు, దీని విచారణ పూర్తయిందని సిబిఐ చెప్పింది ఆల్రెడీ సుప్రీంకోర్టుకి. మళ్ళీ ఇంకేం చెప్పాలి? ఆల్రెడీ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు మొత్తం పూర్తయిందని చెప్పింది. ఆ రోజు మీరు ఏడుస్తే ఏడు కొట్టి వార్తలు రాశారు కదా. సో ఎలా వీళ్ళ వార్తల్ని ఒక రోజుకి ఒక రోజుకి కంపారిజన్ లేకుండా ఎలా రాస్తారో చూడండి, రాసి ఎలా దొరికిపోతారో చూడండి. వాళ్ళకి ఎంత ఆనందం అంటే బార్ల గురించి కానీ, బెల్ట్ షాపుల గురించి కానీ, మద్యం గురించి కానీ అసలు ఎంత సంబరపడిపోతా ఈనాడు ఆంధ్రజ్యోతి రాస్తారంటే, అది ఉంటాయి కదా తొంభై తొమ్మిది రూపాయల షార్టు సుమో, సుమో కంటే వేగంగా వార్తలు రాస్తారు, దాని మీద అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. షార్ట్ కంటే వేగంగా, షార్ట్ కంటే అదేంది షార్ట్ విస్కీ తాగినంత కంటే ఆనందంగా వార్తలు రాసినట్టుగా ఉంటుంది. బార్ లైసెన్సుల రుసుం భారీగా తగ్గి తగ్గింపు, మంచి వార్త అంటండి ఇది. బార్ లైసెన్స్ ఫీజులను తగ్గించారంట. నూతన బార్ పాలసీలో భాగంగా బార్ లైసెన్స్ దరఖాస్తు రుసుమును రాష్ట్ర ప్రభుత్వం భారీగా తగ్గించింది. లైసెన్స్ ఫీజు ఆరు వాయిదాల్లో చెల్లించే వెసులుబాటు కల్పించింది. గతంలో బార్ లైసెన్స్ ఫీజు కడపలో ఒక కోటి తొంభై ఏడు లక్షలు, అనంతపురంలో ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షలు, తిరుపతిలో ఒక కోటి డెబ్బై రెండు లక్షలు, ఒంగోలులో ఒక కోటి నలభై లక్షలు చొప్పున ఉంటే ఇప్పుడు యాభై ఐదు లక్షలు తగ్గించారు. కోటి తొంభై రెండు లక్షలు ఉండేదాన్ని యాభై ఐదు లక్షలు తగ్గిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం కదా ఆదాయం. అంటే ఇప్పుడు సిండికేట్ అయ్యి వాళ్ళందరూ తీసుకుని వచ్చి బార్లో వాళ్ళందరూ కలిసి ప్రభుత్వానికి డబ్బులు ఇస్తారు. ప్రభుత్వానికి మీన్స్ ప్రభుత్వంలో ఉన్నటువంటి చిన్నబాబు పెద్దబాబులు కమిషన్లు వెళ్తాయి. అందుకనే కదా ఇది పార్వతీపురం మన్యం జిల్లాలో సాలూరులో డెబ్బై ఒక్క లక్షలు ఉన్న ఫీజులు ముప్పై ఐదు లక్షలు కుదించారు. ఇరవై ఆరు నుంచి నలభై ఎనిమిది శాతం వరకు తక్కువ అనేది కమిషనర్ వెల్లడించారు. సో ఎక్కడికక్కడ దోచుకోవటం విచ్చలవిడిగా చంద్రబాబు నాయుడు గారికి అలవాటు అయిపోయింది. అందుకనే మద్యం దుకాణాలకు మొన్న ఏదైతే ఫోర్టీన్ పర్సెంట్ మార్జిన్ పెంచడం కావచ్చు, పర్మిట్ రూములకు పర్మిషన్స్ కావచ్చు, ఇప్పుడు బార్ లైసెన్స్ ఫీజులను తగ్గించడం కావచ్చు, పర్మిట్ రూముల వల్ల సిండికేట్ అయ్యి డబ్బులు, బార్ లైసెన్స్ ఫీజు తగ్గిస్తే ఎంత తగ్గించారో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అన్న తీసుకెళ్ళి కమిషన్ ఇస్తారు. సో ఇది ఈ ప్రభుత్వం దోచుకోవటం, దోచిపెట్టడం, పంచుకోవటం.